హాయ్ అండి, ఇంకా ఆషాఢం అయితే అయిపోయి వస్తుంది కదా, ఇంకా వన్ వీక్ అయితే ఉంది శ్రావణ మాసానికి. సో కొంచెం బిజీ బిజీ బిజీగా ఉన్నాం కదా, సీజన్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఎందుకంటే ఆషాఢంలో వేయించుకుంటే శ్రావణ మాసంలో తొందరగా స్టిచ్చింగ్ చేసుకొని రెడీగా పెట్టుకోవచ్చు కదా అనేసి చాలా మంది అనుకుంటారు కదా. అందుకనేసి కొంచెం వర్క్స్ అయితే హెవీగానే ఉన్నాయి ఇప్పుడైతే. ఇన్ని రోజులు వర్క్ లేవు అనుకునేదాన్ని కదా, ఇప్పుడు ఉండే వర్కులు టైం టు టైం ఇలేకపోతున్నాము. సో అది ఇంకోటి ఏమంటే ఈరోజు అయితే నేనైతే ఊరు పోవాలనుకుంటున్నా, హైదరాబాద్కి అయితే పోవాలనుకుంటున్నా. ఎందుకు ఏమి అనేసి మీకైతే ఇంకా వీడియోస్ అయితే వస్తాయి, కంటిన్యూగా చూసేయండి. సో నేను ఏమన్నా క్లారిటీగా మాట్లాడేది మిస్ అయింటే గిన మళ్ళీ ఇంకొక వీడియో అయితే చేసి పెడతాను. అక్కడైతే వాయిస్ ఎట్లా వినిపిస్తుందో తెలియదు కదా. సో మీ అందరికీ ఒక గుడ్ న్యూస్ అని చాలా రోజుల నుంచి చెప్తున్నా కదా, అది ఏమి అనేసి నేనైతే తొందరలో చెప్తాను. ఇప్పుడైతే గిన వర్క్స్ అయితే చూసేద్దాము. ఎప్పుడు వేసే రెగ్యులర్ వర్క్ అండి ఇదైతే గిన సింపుల్ వర్క్. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇంకా హ్యాండ్స్ వచ్చేసి ఇది ఇట్లా వచ్చేస్తుంది. ఇంక ఈ డిజైన్ వచ్చేసరికి మనకి శారీ ఇట్లా వస్తుంది, చూస్తున్నారా? సో ఇదైతే ఫస్ట్ బ్లౌజు. ఇంకా సెకండ్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా అంతే. ఇదైతే నేను ఫస్ట్ టైమే ఇస్తాను, కానీ డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. కలర్ కాంబినేషన్ బట్టి మనకైతే వర్క్ బాగా కనిపిస్తుంది. చూస్తున్నారా? డిజైన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ప్రతిదానికి అవుట్ లైన్ అయితే వచ్చింది అనమాట. అవుట్ లైన్ తో లుక్ అయితే ఇంకా బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్. హ్యాండ్కి వచ్చేసి మనకి బుట్టీస్ వస్తాయండి బాగా హెవీగా. ఇది ప్లెయిన్ మీద అయితే ఇంకా బాగా కనిపిస్తుంది క్లారిటీగా డిజైన్ అయితే. ఇది శారీ వచ్చేసి మనకి లైట్ యాష్ కలర్ ఇచ్చినారు, ఇట్లా ఇచ్చినారు లైట్ కలర్. చూస్తున్నారు? ఈ కలర్ రేర్ గా దొరుకుతాయి. థ్రెడ్ మ్యాచ్ చేయాలంటే కొద్దిగా కష్టం అవుతుంది. సెకండ్ బ్లౌజ్ అండి ఇది. సో ఇంకా థర్డ్ బ్లౌజ్ వచ్చేసి ఇది కూడా అంతే పికాక్ డిజైన్. అంటే ఈ పికాక్ డిజైన్లు అయితే ఎక్కువ వచ్చేస్తాయి. మీకు ఏం బ్లౌజ్ నచ్చింది అనేసి నాకైతే కామెంట్ చేయండి. నాకైతే ఇవైతే బోర్ కొట్టేస్తాను ఈ డిజైన్ వేసి వేసి, ఎందుకంటే చూసి అందరూ సింపుల్గా అంటే ఇంక ఇవే తీసుకొని వస్తారనమాట. ఇది వచ్చేసి ఫస్ట్ కలర్ చీర. చీర వచ్చేసి ఇట్లా వస్తుంది. బాగుంది కదా, వర్క్ అయితే బాగుంది. వర్క్ పేరు పెట్టేటట్టుగా లేదు, కానీ అన్ని అవే డిజైన్స్ అనిపిస్తుంది. ఇంక ఈ డిజైన్ అయితే చెప్పినాను కదా మీకు, ఒక ఫిఫ్టీ బ్లౌజెస్ అయితే వేసింటా. ఒకసారి RN Navya fashion అంతా సెర్చ్ చేయండి. ఈ డిజైన్ అయితే మీకు చాలా కాంబినేషన్లో వస్తాయి. ఇదైతే లైట్ క్రీమ్ కలర్ శారీ, ఇంకా కాపర్ జరీ అయితే తీసుకున్న లుక్ అయితే చాలా బాగుంది. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఇంక ఇది వచ్చేసి హ్యాండ్ అండి. ఇది శారీ చూపిస్తాను మీకు. కొంచెం ఇప్పుడు ఇంక ఊరికి పోలే కదా, అన్ని సర్దుకోవాలనేసి మీకైతే హడావిడిగా వీడియో అయితే చేస్తాను అనమాట. ఎందుకంటే టైం చాలదు కదా పోవడానికి అనేసి. ఇంకా మీరు షార్ట్స్లో పెట్టినాను చూసినారో లేదో, అమ్మవారి డిజైన్ వేస్తానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది డిజైన్ అయితే గిన. చూసేదానికి రెండు కళ్ళు చాలలేదు. ఒకసారి RN Navya fashion చూడండి.
ఇదైతే కొత్త డిజైన్, ఇది సెకండ్ టైం వేస్తాను. ఇంతకుముందు ఆరెంజ్ కలర్ మీద గోల్డ్ కలర్ వేస్తాం కదా, ఇప్పుడైతే రెడ్ పింక్ మీద పాచి కలర్ గోల్డ్ కలర్ కాంబినేషన్ అయితే తీసుకున్నా. డిజైన్ అయితే చాలా బాగా వచ్చింది. ఈ చీరకి కుచ్చులు కూడా వేయాల, మీకు అన్ని వేసిన తర్వాత ఒకసారి షార్ట్స్లో పెడతాను. డిజైన్ అయితే ఇది చూసేయండి. ఈ డిజైన్కి శారీ వచ్చేసి మనకి ఇది వస్తుంది పాచి కలరు. దీనికి నేను కుచ్చులు కూడా వర్క్ కూడా వేసినాను, ఇక్కడ కనిపిస్తుంది కదా మీకు. కానీ కుచ్చులు వేయలేదని నేను పూర్తి ఓపెన్ చేసి చూపిలే, టైం లేదండి మనకి, అందుకనేసి కొద్దిగా బిజీగా ఉన్నా. ఇంక ఇది వచ్చేసి ఫుల్ బ్రైడల్ వర్క్. ఎప్పుడు నా మిషన్లో నేను ఫస్ట్ టైం వేసిండే బ్రైడల్ వర్క్ అంటే ఇదే. అంటే ఆల్ ఓవర్ మొత్తము డిజైన్ అయితే గిన మీరు చూసి డిజైన్ ఏమి ఇట్లుంది అని అనుకుంటారేమో. పింక్ సిల్వర్ కాపర్ జరీ అయితే తీసుకున్నానండి. షైనింగ్ అయితే చాలా బాగుంది. డిజైన్ అయితే మాత్రం మొత్తం బ్లౌజ్ మొత్తం ఆల్ ఓవర్ వస్తుంది. ఇది వచ్చేసి కట్ వర్క్ వస్తుంది అనమాట. ఇంకా ఫ్రంట్ కూడా ఇట్లా కట్ వర్క్ వస్తుంది. ఇది బ్యాక్ను హ్యాండ్స్ మొత్తం ఆల్ ఓవర్ వచ్చింది వర్క్. చాలా అంటే చాలా బాగుంది. ప్రిన్స్ ప్రిన్స్ కట్ వస్తుంది. ఇది హ్యాండ్ చూస్తున్నారు కదా. ఇది మనకి శారీ కాదు, హాఫ్ శారీ అండి. ఇది ఇట్లా వస్తుంది హాఫ్ శారీ. ఇది ఇది వర్క్ నేనైతే ఫస్ట్ టైం వేస్తాను మొత్తం ఆల్ ఓవర్ బ్లౌజ్ అయితే గిన. ఎందుకంటే ఈ డిజైన్ చూసారా మీరు, నేను ఈ డిజైన్లో ఇట్లా వచ్చింది అనేసి ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసింది అక్క. ఎందుకంటే కట్ వర్క్ కావాలా, ఇంకోటి శారీ దాంట్లో బాగా మ్యాచ్ కావాలనేసి ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకున్నారు. మీకు ఏ బ్లౌజ్ నచ్చింది అనేసి నాకైతే చెప్పండి. ఇంకా ఇదైతే గిన నాకైతే బాగా నచ్చింది. మీకు కాపర్ జరీ షైనింగ్ కనపడలేదేమో, రియల్గా చూడ్డానికైతే చాలా బాగుంది. సో ఈరోజు ఈ బ్లౌజ్ అండి. నేనైతే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేనైతే ఈరోజు హైదరాబాద్ పోతున్నా, ఎందుకు ఏమనేసి నేనైతే నేను నెక్స్ట్ వీడియోలో చెప్తా, చూసేయండి. Thanks for watching. Bye అండి.